నమస్తే మిరా ఎస్ఎస్ పి సంభాషణ వార్తవాహి న్యూస్ ఛానల్ ఆధ్వర్యే అద్య శ్రీ వయీలక్ష్మీ స్వామి యాదవీ సంస్కపాఠశాళ స్మ అతుల బాలా సంస్కృత సాయంకాలపర్యంతం సంస్కసంభాషం శృవంతం సంస్కృతి సంస్కృత సంభాషణ పాఠాన్ పఠంది ఏం సంస్కృతసంభాష సమ్యక్కువీ అత్ర సంస్కృత భాష గురవ సార్ సంస్కృత భాషా ఏతే జనాతాషా ఛా సంస్కృత మాధ్యమ పాఠశాలాయాం ఇదని ఏతే సర్వేపి సంస్కృతం పఠంతి ఇదనీ పఠంత అవి అస్మాకం ఎస్ఎస్వి న్యూస్ ఛానల్ సంభాషణ వార్తావాహిని సంస్కృత న్యూస్ ఛానల్ పక్షత అత్ర ఇదం వయమ్ ఆగతవంత ఎన్ సర్వాన ఛాత్రన్ వయము संस्कृतेन वयं किं वद प्रश्नान् पृच्छन्तः स्मः अत्र एकः छात्रः अस्ति संस्कृतछात्रः अस्याः पाठशालायाः संस्कृतछात्रः अस्ति इदानीं दृष्ट्वा संस्कृतेन एकां कथां श्रावयितुम् इच्छति वयं सर्वेपि सावधानचित्तेन एस् एस् सि न्यूस् चानल् प्रेक्षकाः आनन्देन अयं महोदयः लघु युवकः अस्ति संस्कृतेन एकां कथां श्रावयितुं सिद्धः अस्ति एतस्य महोदय से युवक दिव्यां भव्यां तत्र कथां वयम् इदानीं सावधानचित्तेन कर्णाभ्यां चुन्मः नेत्राभ्यां पश्यामः मुखेन वदामः यदि संभवते दक्षिण हस्तेन च लिखामः इति उक्त्वा अहम् बालकम् युवकम् च प्रार्थयामि कथां पठतु तो इति अहं महोदयं सूचयामि पठतु नमस्कारः मम नाम बालमोहनः हम पी डीसी प्रथम कक्षाएँ पढ़ाई इधान हम एक कथा वादी चुर गणेश देवी पिता दिव महेशर बाधवा शिवभक्ता स्वदेशे भुवन शिव से शिव कैलासपर्वते वसती తత్నీ పార్వతీ శివస్ పుత్రే గణేష షణ్ముఖా చారద కైలాసపర్వతం ఆగచ్చతి శివాయ ఎం అపూర్వ ఫలం దివచిత మన దుత్ర పరంటు ఏకమై ఫలమస్ కం కరోమీ అ

స్వయ వాహనం మయూరం ఆరోహతి ప్రదక్షిణాదం గచ్చతి గణేష స్థూల బాళ తహనం మూషక సతీవల మూషక మందం చి మందం మందం చలతి గణేషం చింతయతి జనకం పృచ్చ పృచ్చతి చనక लोकात्म श्रेष्ठपत श्रेष्ठतर हां कहां इति शिवा हां वादति माता पिता चय इति तदा संतुष्ट हां माता पित्रु प्रादक्षिणम येवा लोकप्रदक्षिणमिति भावयेति प्रादक्षिणम करोति शिवा हां छेतुराय गणेशाया एकम फलम అహం కేంద్ర ప్రభుత్వ జనాను రేవంతనీ మహోదయం చ ప్రార్థయాము ఎత్తు అస్మాకం సర్వామీ భారతీయానా నామాని శక్ోి భారతీయా నామాన్ని సంస్క భాషాం సార్ వేదా వేదాంగా ఉపనిషద అస్మాకం సర్వాణ్య శాస్త్రాన్ని సంస్కృత భాషామే ప్రాదుర్భూతాన్ని జరితా ఉద్భూతాన్ని చ అదే సంస్కృత భాషా జాతీయ భాషా భవత్ సంస్కృత భాష జాతీయ భాషగా ప్రభుత్వం వెంటనే స్పందించి ప్రకటించాలి మన వేదాలు వేదాంగాలు ఉపత్తులు రామాయణ మహాభారతాలు అన్ని సంస్కృతంలో ఆవిర్భవించినప్పుడు మన సంస్కృతికి మూలమైనటువంటి సంస్కృత భాషను వెంటనే జాతీయ భాషగా ప్రకటించాలని గౌరవ మోదీ గారిని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మా ఎస్ఎస్వి సంభాషణతో వార్తవహిని ఛానల్ ఆధ్వర్యంలో ప్రార్థిస్తున్నాము అంతేకాదు ఇప్పుడు వచ్చేటువంటి శ్రావణ మాసము కేంద్ర ప్రభుత్వం వారే సంస్కృత భాష మాసహాన్ని ప్రకటించడం జరిగింది ఈ దేశంలో సముద్ర భాష అక్షరాలను పదాలను వాక్యాలను స్తోత్రాలను సూత్రాలను శ్లోకాలను మంత్రాలను వయం పఠామహామయం లిఖామ అనేటువంటి ఒక సదా సంకల్పంతో ఎప్పుడో కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఇప్పుడు కాదు ఇది చైనాలో సంస్కృత వార్తలు విని ఇందిరాగాంధీ సంస్కృతి న్యూస్ మన భారతదేశంలో ప్రవేశపెట్టిందట అమెరికాలో సంభాషణ సంస్థలు నేర్పిస్తారు చైనాలో సంభాషణం నేర్పిస్తారు జపాన్లో సంభాషణ సంస్కృతం నేర్పిస్తారు సంస్కృత సంభాషణ సర్వత్రావి బోధయంత సంతి దౌర్భాగ్యం ఏంటంటే మన భారతదేశంలోనే సంభాషణ సంస్థ నేర్పించట్లేదు సంస్కృతంలో మాట్లాడగలిగేటువంటి పిల్లల్ని తయారు చేయడం లేదు యువకుల్ని తయారు చేయడం లేదు గురువులను తయారు చేయడం లేదు ఆ విధంగా సిలబస్ తయారు చేసి మళ్ళీ సంస్కృత భాషను విశ్వ భాషగా విశ్వ సంభాషణ భాషగా నిత్య వ్యావహారిక భాషగా నిత్య భాషగా సంస్కృతాన్ని మార్చాలి అనేటువంటి సదుద్దేశంతో ఈ ఎస్ఎస్వి న్యూస్ ఛానల్ సాంస్కృతిక న్యూస్ ఛానల్ మేము వారి ద్వారా ప్రభుత్వాలు వేడుకుంటున్నాము ప్రభుత్వం వెంటనే స్పందించి మా సంస్కృత భాషను జాతీయ భాషగా ప్రకటించి ఆంగ్ల భాష వలె ప్రతి పాఠశాలలో కూడా సంభాషణ వారి సిలబస్ ని ప్రాక్టీ ఏర్పాటు చేయాలని కూడా మా ఎస్ఎస్వి సంభాషణ वार्ता प्रभुत्वा कौर धन्यवाद नमस्ते उत्तम अस्ते सुंदर सुंदर नमस्ते मिराने एस न्यूज चैनल प्रेक्षक अन्द्र अस्कृत एक कथा पढ़ु उ अस्ट अय बाल संस्कृत दृष्टि कायामी पुरत आगतवा इधानी अस्य बालकस्य काक कथां वयम शुणुमः आर बालक मम नाम साय सिद्धार्थ अहम इधानी चित्र चित्र काक कथम वादा एक काक अस्त का काक पिपासा अस्त काक अश्य जलम नास्ति तत्र पश्यति जलम नास्ति सह सर्वत्र पश्यति कुत्रापि जलम नास्ति काकः वरम गच्छति तत्र सः एकं घटं पश्यति गटे किञ्चित् जलम अस्ति चिन्तयति कथं ज कथम् अहं जलं पिबामि काकः एकम् उप... उप उपया उपायां करोति उपायां करोति शिलाकाण्डं शिला शीर... शिलाकाण्डं स्वीकरोति गटे स्थापयति जलम उपरी आगच्छती कह पुनः पुनः शिलाकांडम स्थापयति जलम उपरी उपरी आगच्छती काकः कह जलम पिबती कह कह संतो संतोषे ना गच्छती उत्तमम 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 असे उत्तमम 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 असे दृष्ट्वा కథాం పఠితు శక్వతి వం శక్వంత సంస్కృత పాఠశాల అత్ర బాలకా సర్వేపి సంస్కృతం ఇదనీ కలియుగే అవి సంస్కృతసంభాషం పఠంత సంస్కృతసంభం సమ్య ప్రతర సాయంకాలపర్యంతం అని చ సీ అహం ప్రభుత్వ ప్రభుత్వజనాన్ కేంద్ర ప్రభుత్వ ప్రభుత్వజనాన్ రాష్ట్ర ప్రభుత్వ ప్రభుత్వజనాన్ని సర్వాన్ అవేదయాము ఏతే ఎేపీ ఛాత్ర భావనికాలే సంస్కృత భాష ఆచార్యా సాహిత్య ఆచార్యా న్యాయ ఆచార్యామవే వ్యాకరణ ఆచార్యా అత్రులఘు బా సంస్కృతం పఠంత సంస్కృత భాషవ్యాప్తి విషయ ప్రచార విషయ ప్రసారహు ప పఠనం అధ్యయనం అధ్యయనం కద్యమానా గురవ అవి మురళీ సదృశా గురవ ఏం అత్ర అలాశాళ ప్రాంశుపాల అది జనకమ్మ సా మా మాతీ సా ప్రాంశుపా అవి అత్ర ఏదైనా సర్వాన్ అంగ్లం పాఠయతి సంస్కృతం అధికం పాఠయ్య సంస్కృత భాష సహ ఆంగ్ల భాషా హిస్టరీ భాష అన్య అన్య విషయా అత్ర సంతి అత్ర ఇదం అస్మాకం ఎస్ఎస్ వినల్ పక్షత అత్ర ఆగతవంతృష్ పృష్టవంత సంస్కృత పాషా కథమస్ एते सर्वे अत्र उत्तम देह सौकर्यमस्ति भोजनमस्ति विद्या विधानमपि अत्यंत आधुनिक रूपेण सम्यक् पाठयन्तः सन्ति उत्तमाः गुरवः सन्ति उत्तमाः तत्र उत्तम एक दिव्य भव्य व्यवस्था अस्ति इति एते सर्वे आनन्देन असन्तः लघु लघु बालाः बालाः सर्वे श्रीरामाः బాగా సర్వే శ్రీరామా ఇది సంస్కృతే సంభాషణం కదా సంస్కృతే సంభాషణం కీవన పరివర్తనం కచ్చసి తశ్య సంస్కృతం ఇది గీతాన్ని గాయంత సంస్కృతం పఠంత ఎేపీ అరవ్య కాళ సాయంకాలపర్యంతం ఏతే ఛాత్ర ఛావాసా अत्र भोजन कुरे अल्पारध्यान भोजनम सायंकाल अल्पार रात्रिभोजन चलती एक छात्र अत्र वसंती अय तो एक छात्रवास अस्ट భోజనమే కురువంతి అత్రం హాస్టల్ అస్తి సంస్కృత భాషా ఛాత్రవాస అంత భాషా తమాునికాల వర కవయ పండిత ఋషేశ్చేసే భావనికాళే నిర్మిత భయూ उत्तम संस्कृत भाषा उद्धारक संस्कृत भाषा तरह अलाशालां संस्कृत भाषा अध्यन अहम पढ़ी प्रथम कक्षा द्वितीय कक्षा तृतीय कक्षा चतुर्थ कक्षा पी पीडी फस्ट इयर पी डी सेकेंड्ड इयर बी एर फस्ट इयर बी एल सेड् बी एर्ड इयर एवं नववर्षाव अहम अत्र पटिव संस्कृत भाषा अहम पत्रकारः अभवं रीफ़् रिपोर्टर् अभवं संस्कृतगुरुः अपि अभवम् अतः यदि या रूट् संस्कृतपाठशालायां वयं पठामः अस्माकं सर्वेषामपि उद्योगप्राप्तिः भवति धनप्राप्तिः भवति आरोग्यप्राप्तिः भवति सर्वधरूपेण वयं सर्वेपि लाभान्विताः भवामः अतः अस्य संस्कृतसम्भाषणं సర్వామీ రామస్య మాతృభాషా సంస్కృతమాసీత్ శ్రీకృష్ణస్ మాతృభాషా సంస్కృతమాసీత్ అత లక్ష్మీరస్వామీ దేవ వర్త దేవీ పూర్వం సంస్కృతి భాషణం కరోతి స్మ సంస్ అటనం భ్రమణం లేఖనం కూత్రం సర్వవిధా కార్యకలాపాన్ సంస్కృత అస్మాకం దేవా ఋషయ కృతవంత అత సంస్కృతసంభాషం నిత్య వ్యావారి సంభాషణం పునః సంస్కృత భాష అస్మాకం ఆత్మభాషా బుద్ధి భాష బుద్ధి భాషా నిత్యంజన వ్యావహారిక భాషా అస్మాకం సర్వామీ దేవానా ఋషీణం మాతృణం పితృణం చ ఏక సంకల్ప అది అతే సర్వే ఛాత్రకాళే సంస్కృతసంభాషణ ఉత్తమవక్ర భవిష్యంతి తదర్థం వయమంత సంభాష సంస్ వాతావాహిని సంస్కృత భాషిణ ప్రేరయతి సంస్కృత భాష వృన్ సంస్కృత భాషాకీన్ పండితన్ లోకం ప్రతి దర్శయం वयं यस् एस्वि वार्तावाहिनी एस् एस्वि न्यूस् चानल् स्थापितवन्तः अत्र आगत्य अहं महता रूपेण आनन्दम् अनुभवामि एते सर्वेपि छात्राः संस्कृतं सम्यक्तया कर्णाभ्यां शृण्वन्ति नेत्राभ्यां पश्यन्ति मुखेन वदन्ति दक्षिणहस्तेन संस्कृतं लिखन्ति एतादृशान् नूतनान् बालान् कुमारान् तरुणान् प्रौढजनान् च दृष्ट्वा मम मनः आनन्दतुन्दिलः भवति अतः एस् एस्वि न्यूस् चानल् आध्वरे भवतां सर्वेषां అస్మాకం ఎస్ఎస్టీ పుత్రీ చ అంత ప్రేషయ అషాయా అధ్యయనం అధ్యాపనం పఠనం పాఠనం చలెట్ శాస్త్రార్క శాస్త్రస్ న్యాయశాస్ సాహిత్య శాస్త్ర నానావిధ పుస్తకానా అధ్యయనం అధ్యాపనం అంతా भोजन व्यवस्था अशुल्क अस्त अत्र भोजन व्यवस्था श्रीलक्ष्मी स्वामीयाट्ट्टजना सभी ज्येष्ठ जभुत्वनाथन मिलित्वा भोजन व्यवस्था कल अतः अहम मम एस न्यूज चैनल संभाषण तो वार्तावाहिनी पक्षा सर्वानी अस्क प्रेक्षा एक सहसह ये तेभ्य सर्वे अभी जानन अत्र अग्छंत पश्यं एक बानन सर्वान भी रूपेण अर्थ रूपेण कामेण रूपेण सर्वेधम प्रेरयाम प्रोत्साह संस्कृत भाषा सरस्वती सर्वसक्ष्मीनारिंहस्वामी आकांक्षा श्रीलक्ष्मीनिंस्वामे श्रीलक्ष्मीनर सिंहस्वाम्बं வரும் சர்வா தனசா வாச கர்ம திரி கணு வயசு अभियाचा मित्री चक्षुषा मनसा वाचा कर्म ना चतुर्विधम प्रसादय लोक योक लोको अनुप्रसीदति अतः वह उपकार कूम उपकार त्याग परमाद अस्त अस्ति अतः परोपकार पारायण भूत वयम संस्कृत भाषा रक्षा संस्कृत संभाषण रक्षा संस्कृत भाषा छात्रान् रक्षामः संस्कृत भाषागुरुकुला रक्षामः புன அக்கம் பார்த்த விஷ்வருதேசேதா அத்தந்தம் ஆசியம் வய உச்சை கர்மா நேத்து உங்கள் சம்பாஷண வாத்தவாடி ஜனம் திரார்வாட்சாந்த பட்டன் அகே அகிரி அத்தவ சம்பாஷ் வாத்தியமும் ஸ்கூலே தன்யவ நமஸே

षा सं संस्कृत भाषा पुत्रण भाषा श्रोता संस्कृत भाषा संस्कृत भाषा पुत्राण भाषा श्रोता संस्कृत भाषा संस्कृत भाषा श्लोकाना भाषा श्लोका भाषा संस्कृत भाषा संस्कृत भाषा मंत्राण भाषा मंत्राण भाषा संस्कृत भाषा संस्कृत भाषा मित्राण

వయ జీమా అత సంస్కృతం నిత్యం నిరంతరం సర్వే గంగా నదీ ఇవ్వ గంగాహ ఇవ ప్రవతు ప్రవహతు అహం అత్ర వాణీత విరామం స్వీకరాము జై మౌల భారుందరం అ